మన వేద శాస్త్రాల్లోని మొత్తం 18 పురాణాలను మంచి పేపరుపై మంచి అచ్చుతో సంస్కృతంలో భాగాలుగా అచ్చు వేయించి అన్ని భాగాలను అర్హులైన వేద పండితులకు ఉచితంగా ఇవ్వాలి. అతను చేస్తాడా, చెయ్యగలడా అని అడిగారు స్వామివారు. అప్పుడు నేను చెయ్యగలడు, చెయ్యమని నేను చెప్తాను అని అన్నాను. నేను ఆ సేట్ని పిలిచి విషయం అంతా వివరించాను. అతను చాలా సంతోషంతో అవును, నేను చేస్తాను అని కన్నీళ్లతో పరమాచార్య స్వామి వారికి సాష్టాంగం చేసి నమస్కరించాడు. మహాస్వామి వారు ఆశీర్వదించి ప్రసాదం ఇవ్వమని శిష్యులకు చెప్పారు. అతను తన స్వస్థానం చేరగానే మొదట ఈ పని మొదలుపెట్టాడు. అతను పెద్ద కార్యాలయ భవంతులో ఒక అంతస్తు మొత్తం ఈ కార్యక్రమానికి వినియోగించాడు. చాలా రాష్ట్రాల నుండి వైదిక పండితులను, పురాణాలలో నిష్ణాతులను పిలిపించాడు. అందరినీ సంప్రదించి వారి సలహాలు సూచనల మేరకు మంచి కాగితంపై మంచి నాణ్యతతో పెద్ద పుస్తకాలను అచ్చు వేయించి స్వామివారి ఆజ్ఞ మేరకు అర్హులైన పండితులకు పంచాడు. ధర వేసే చోట ప్రేమతో అని రాయించాడు.